నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం.
చేసిన మోతాదు కూడా వరికి ఒక ఎకరాకి ఇరవై మూడు కిలోల భాస్వరం అవసరం అని చెప్పారు. అంటే ఒక కట్ట డిఏపిలో ఇరవై చేయాల్సిన అవసరం లే. అదే నేను డిఏపి కాదు ఇరవైకి ఇరవై వేస్తాను అని అంటావు. ఇరవైకి ఇరవై కట్ట ఎంత? పదమూడు వందలు. ఇరవైకి ఇరవైలో భాస్వరం ఎంత ఉంది? రెండు కట్టలు వేస్తే ఇరవై పర్సెంట్ వస్తుంది. మనం ఒక కట్ట అక్కడ వేస్తున్నాం, పది కిలోలే వస్తుంది. మనం వేయాల్సింది ఎంత? ఇరవై మూడు కిలోలు వేయాలి. నువ్వు ఒక కట్ట ఇరవైకి ఇరవై వేస్తే పది కిలోలే భాస్వరం వస్తుంది. ఇరవై మూడు కిలోలు వేయాలంటే రెండున్నర కట్ట భాస్వరం వేయాలి. రెండున్నర కట్ట రేట్ ఎంత?
అందరికీ నమస్కారం. నా పేరు హైమావతి, మండల వ్యవసాయ అధికారి సైదాపురం. ఈరోజు పొలం పిలుస్తుంది గ్రామ సభ తురుమెర్ల మరియు తుమ్మలతలుపురు గ్రామాల్లో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా తురుమెర్లలో వరిని కూడా వరి పొలంని కూడా సందర్శించడం జరిగింది. ముఖ్యంగా జింకు లోపం ఉన్న రైతులందరూ కూడా దుక్కిలో ఇరవై కేజీలు ఎకరానికి జింక్ వేసుకున్నట్టయితే జింకు లోపాన్ని మనము నివారించుకున్న వాళ్ళం అవుతాము. అలాగే స్ప్రేయింగ్ స్ప్రేయింగ్ చేసుకోవాలనుకుంటే ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి వేసుకొని స్ప్రే జింక్ కూడా పైపాటుగా రెండుసార్లు ఎకరానికి చేసుకున్నట్టయితే కూడా ఈ జింకు లోపాన్ని మనం నివారించిన వాళ్ళం అవుతాము. అయితే జింకు లోపం ఉన్న వరికి అలాగే అగ్గి తెగులుకి మనము కనుక్కోవాల్సిన అవసరం ఉంది. జింకు లోపం ఉన్నట్టయితే ఆకులు అనేటివి ఇటుకరాయి కలర్లో ఉండడము, అలాగే ఆ వంచినప్పుడు పటపట అనే సౌండ్ రావడం కూడా ఈ జింకు లోపం యొక్క లక్షణాలు. అదే అగ్గి తెగులు అయితే మనకి నూలుకండ ఆకారంలో ఉన్నట్టు మనకి మచ్చలు కనపడతాయి. తప్పనిసరిగా అగ్గి తెగులకైతే ట్రైసైక్లోజోల్ని, అలాగే జింకుకైతే జింక్ సల్ఫేట్ని కూడా మనము రైతులందరూ కూడా వేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను.